అందరికీ నమస్తే అండి. Welcome to JP writings. మీరు ఒక విషయం గమనించారు అందరూ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 దాకా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఆయన. ఎప్పుడైతే అధికారం వచ్చిందో 5 సంవత్సరాలు ఇంకా నాకు అధికారం వచ్చేసింది, ఇంకా నేను ఎవరితోనే మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం లేదు, ఆ ప్రెస్ మీట్లో ఎవరు క్వశ్చన్లు అడిగినా నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు పరిపాలన అంతా కూడా ప్యాలెస్ నుంచి హ్యాపీగా చేసుకున్నాడు 5 సంవత్సరాలు. బయట తిరగాల్సి వస్తే పరదాలు కట్టుకుని చెట్లు కొట్టేసి 3 కిలోమీటర్లకి 30 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో వెళ్ళి, ఆ హెలికాప్టర్లో వెళ్తుంటే పైనుంచి హెలికాప్టర్లో వెళ్తుంటే కింద కూడా పరదాలు కట్టి షాపులు మూయించేసి జనాన్ని తిరగనివ్వకుండా చేసి ఇంతలా ఆయన మరి ఎందుకు చేశాడో తెలియదు కానీ అలా చేశాడు. అలాంటిది ఎప్పుడైతే అధికారం పోయిందో మళ్ళీ ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం స్టార్ట్ చేశాడు, జనంలోకి రావడం స్టార్ట్ చేశాడు. మొన్న ఫస్ట్ ప్రెస్ మీట్ ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి నెల్లూరు జైల్లో ఉంటే ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టాడు. తర్వాత వినుకొండ వెళ్ళి రెండో ప్రెస్ మీట్ పెట్టాడు. ఇంకా మూడో ప్రెస్ మీట్ ధర్నా చేసి ఢిల్లీలో అనుకుంటా. దాని తర్వాత రోజు వెంటనే అక్కడి నుంచి పరారీ వచ్చేసి నాలుగో ప్రెస్ మీట్ హైదరాబాద్లోను, విజయవాడలోను, తాడేపల్లిలో, మళ్ళీ దాని తర్వాత రోజు ఇది బడ్జెట్ శ్వేతపత్రం మీద ఇలా ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. కానీ అర్థం కాని విషయం ఏంటంటే వరుసగా ఇప్పుడు 5 ప్రెస్ మీట్లు పెట్టి 5 సంవత్సరాలు ప్రెస్ మీట్లు పెట్టకపోవడం ఏంటి అర్థం కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీతో విభేదించి, సోనియా గాంధీ గారితో విభేదించి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ అని పెట్టాడో దానికి ముందు కూడా విభేదించేటప్పుడు కూడా ఓదార్పు యాత్రని ఆయన అధికారంలోకి వచ్చేదాకా కూడా 2014 నుంచి 2019 దాకా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నప్పుడు కానీ పాదయాత్రలని, ఓదార్పు యాత్రలని, ధర్నాలని, రాస్తారోకలని విపరీతంగా చేస్తానే ఉన్నాడు ఆయన. జనాల్లో తిరుగుతూ వాళ్ళకి ముద్దులు పెడుతూ తలలు నిమురుతూ హత్తుకుంటూ ఇంకా అసలు జనంలోనే ఉన్నాడు ఆయన. అసలు ఏంటి, అసలు ఎందుకు దీనికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించాను నేను. నాకు ఆలోచిస్తే అనిపించింది ఒక పోలిక విచిత్రంగా ఉన్నా కూడా పోలిక ఒక ఒంటరిగా మన దగ్గరికి మన అటాక్ చేయడానికి ఒక దొంగ చంపడానికి, లేకపోతే రేప్ చేయడానికో, లేకపోతే మర్డర్ చేయడానికో ఎవరైనా ఒక పర్సన్ ఉన్నాడు అనుకోండి, మనం ఇంటీరియర్ ప్లేస్లో గదిలోనో లేకపోతే ఒక ఇంట్లోనో ఉన్నప్పుడు వస్తే మనం ఏం చేస్తాం, అవసరమైతే కొట్టి చంపేస్తాం కూడా. అది ఆత్మరక్షణ కోసం చేసినట్టు అయ్యి మనకు శిక్ష పడదు. అదే జనంలో ఉంటే జనానికి దొరికితే అతను మహా అయితే చెట్టు కట్టేసి కొడతారు అంతే, కానీ ఫైనల్గా పోలీసులకు అప్పగించాలి. అంటే దొంగ అయినా సరే ఒక లోన్లీ ప్లేస్లో ఉంటే వాడికి సేఫ్టీ ఉండదు. అదే జనంలో తిరుగుతూ ఉంటే సేఫ్టీ ఉండదు వాడికి. అందుకే ఈయన ఎప్పుడు కూడా ఆయన అక్రమంగా సంపాదించిన డబ్బును కాపాడుకోవడానికో, జైలుకి వెళ్లకుండా ఉండడానికో ఎప్పుడు ఆయన నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఉండేవాడు అధికారం లేనప్పుడు. అధికారం ఉన్నప్పుడు అలా తిరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన చేతిలోనే అధికారం ఉంది. ఆయన అవసరమైతే సిబిఐని కూడా రాకుండా చేయగలడు, ఎవరు వాళ్ళ దరిదాపులు రాకుండా చేయగలరు ఆయన. సో ఈ వెసులుబాటు అంతా ఉంది. ఎప్పుడైతే మళ్ళీ అధికారం పోయిందో ఆయన జనంలో తిరగడం స్టార్ట్ చేశాడు. అసలు ఇప్పుడు పరదాలు అవసరం లేదు, బ్యారికేడ్లు అవసరం లేదు, చెట్లు నరికేయాల్సిన అవసరం లేదు, హెలికాప్టర్లు వాడు విజయవాడ నుంచి పులివెందుల కారులో వెళ్ళిపోతాడు, బెంగళూరు కారులో వెళ్ళిపోతాడు. సో ఇవన్నీ మళ్ళీ నార్మల్గానే చేస్తాడు. సో ఏంటో ఆ మనస్తత్వం ఏంటో అని ఆలోచిస్తే నాకు ఎందుకో ఇలాగ అనిపించింది. అంటే జనాల్లో ఉంటే ఆయన ఎక్కువ సేఫ్టీ ఉంటుందని ఆయన అలా చేస్తూ ఉండడం ఎందుకంటే రీజన్ నాకేం కనపడట్లేదు. సడన్గా అంత చేంజ్ ఓవర్, ఆ చేంజ్ ఓవర్ నుంచి ఈ చేంజ్ ఓవర్, ఈ చేంజ్ ఓవర్ నుంచి ఆ చేంజ్ ఓవర్. సో ఎందుకనేది ఆలోచిస్తే నాకు ఇదే అనిపిస్తుంది, ఆయన అప్పట్లో డబ్బులు కాపాడుకోవడానికి పాదయాత్రలు చేసేవాడు, జనంలో ఎప్పుడు ఉండేవాడు. ఎందుకంటే జనంలో ఉన్న వాళ్ళని టచ్ చేయడానికి భయపడతారు ఎవరైనా సరే. సో ఎందుకంటే రీజన్ అయితే నాకు ఏం కనపడట్లేదు. సో ఇదే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేనప్పుడు జనంలో తిరగడానికి, ప్రెస్ మీట్లు పెట్టడానికి వెనుకున్న ఆంతర్యం అని నేను ఫీల్ అవుతున్నాను. ఓకే అండి, ఉంటాను, బాయ్.